పోస్ట్ ఆఫీసు రికరింగ్ డిపాజిట్ అనమాట. అంటే పోస్ట్ ఆఫీస్లో మీరు సేవింగ్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ చేసుకున్న దానివల్ల ఏమవుతుందంటే మీకు interest six point seven percent అనేది ఇంట్రెస్ట్ ఇస్తారు. ఇది హండ్రెడ్ రూపీస్ కాడ నుంచి కూడా పర్ మంత్ స్టార్ట్ చేయొచ్చు. ఇవి పదేళ్ళకు పైబడి ఉండాలి, పదేళ్ళ కింద వాళ్ళు కదా, పదేళ్ళకు పైబడి ఉంటే వాళ్ళు నెల నెల డిపాజిట్ వంద కా వంద రూపాయలు ఎంతైనా డిపాజిట్ చేయొచ్చు, ఇంతే అని కాదు. సో ఇది పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే పదేళ్ళప్పుడు తెరిచింటారో, పన్నెండేళ్ళు పదమూడేళ్ళు వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేసి డిపాజిట్ చేస్తుంటారో అండర్ the scheme ఏది post office recurring deposit scheme కింద చేసేటువంటి వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వస్తానే వాళ్ళ యొక్క కేవైసీ అంటే ఆధార్ కార్డు అవన్నీ కూడా డీటెయిల్స్ సమర్పించాల్సి వస్తుంది. ఇది పదవ నెల పదహారో తేదీ దీనికి టైం అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ నెల పదహారో తేదీ కడితే వచ్చే నెల పదహైదో తేదీ లోపే మీరు డిపాజిట్ కట్టాలన్నమాట. ఏది అది మీరు కట్టేటువంటి మీరు ఎంతైతే డిపాజిట్ చేయదలుచుకున్నారో రికరింగ్ దాంట్లో అది ఎవ్రీ మంత్ బిఫోర్ ఫిఫ్టీన్త్ లోపు వేయాలన్నమాట. అయితే ఉదాహరణకు మీరు యాభై యాభై వేలు నెల నెల కట్టారనుకోండి, ఐదేళ్ళకు అది ముప్పై లక్షలు అవుతుంది. మీకు ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ ఇంట్రెస్ట్ అది ముప్పై ఐదు పాయింట్ అరవై ఎనిమిది లక్షల వరకు వస్తుందన్నమాట. దీంట్లో లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి, లోన్ కూడా తీసుకోవచ్చు. మీరు ఒక సంవత్సరం కట్టిన తర్వాత మీరు కట్టిన అమౌంట్ సపోజ్ మీరు సంవత్సరానికి ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు మీది అయింది అనుకోండి అకౌంట్, దాంట్లో మీకు యాభై పర్సెంట్ ఫిఫ్టీ అంటే యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు లోన్ కూడా తీసుకొని కూడా మనము మన యొక్క అవసరాలు తీసుకోవచ్చు. ఆ లోన్ అమౌంట్ను కూడా మనము ఇన్స్టాల్మెంట్ పైన పే చేయొచ్చు. ఒకవేళ మీరు కట్టలేదు అనుకోండి, ఆ ఏదైతే మీరు కడుతున్నారో రెగ్యులర్గా అది మెచ్యూరిటీ అయినాక ఆ మెచ్యూరిటీ అమౌంట్లో డిడక్ట్ చేసుకొని మిగతా అమౌంట్ మాత్రం ఇస్తారు. కాబట్టి ఇది మంచి స్కీమే అదనమాట.